పవన్ కల్యాణ్ గారి రాజోలు పర్యటన అట్టర్ ఫ్లాప్ కావడంతో దాన్ని ఎలాగైనా సరే డైవర్ట్ చేయాలని చెప్పేసి పవన్ కల్యాణ్ గారు జనసేన పార్టీ ఒక సరికొత్త వింత ప్రశ్న లేవనెత్తారు. పవన్ కల్యాణ్ గారి పర్యటనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు తిరుగుతున్నాడు అని చెప్పేసి ఒక ఫేక్ వార్త ఒకటి సృష్టించారు. ఫోటో వేశారు. ఫోటో వేసి అతను ఫోటో వేసి చూపించారు, ఇతను వైసీపీ వాడు, వైసీపీ వాడు, జనసేన పార్టీ మీటింగ్లలో పాల్గొంటున్నాడు అని చెప్పేసి భయపడుతూ ఏదో జరిగిపోయిందన్నట్టు సానుభూతి పొందడానికి మరొక సరికొత్త వ్యూహం కూడా రచించారు. దానికి సంబంధించి ఏకంగా పవన్ కల్యాణ్ గారు డిప్యూటీ సీఎంఓ అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి ట్విట్టర్ అకౌంట్ నుంచి ఏకంగా ట్వీట్ చేశాడు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రాజోలు పర్యటనలో అపరిచిత వ్యక్తి కదలికలు, అపరిచిత వ్యక్తి కదలికలు కోనసీమ జిల్లా ఎస్పీ దృష్టికి తీసుకెళ్లిన ఉప ముఖ్యమంత్రి కార్యాలయం. పవన్ కళ్యాణ్ 26వ తేదీన రాజోలు నియోజకవర్గంలో పర్యటించిన సందర్భంలో అపరిచిత వ్యక్తి ఉప ముఖ్యమంత్రికి చేరువగా సంచరించాడు. ఆ రోజు శంకరగుప్తం డ్రైన్ మూలంగా దెబ్బతిన్న కొబ్బరి తోటలు పరిశీలిస్తున్న సమయంలోనూ, అధికారులతో సంభాషిస్తున్న సందర్భంలోనూ, ఆ తర్వాతి కార్యక్రమంలో సదరు వ్యక్తి ఉప ముఖ్యమంత్రికి సమీపంలో సంచరించాడు. ఇతను రాజోలు నియోజకవర్గంలోని వైసీపీకి చెందిన కార్యకర్తగా ఉప ముఖ్యమంత్రి కార్యాలయానికి సమాచారం చేరింది. అతని వ్యవహార శైలి, కదలికలపై అనుమానం వ్యక్తమవుతున్నాయి. ఈ విషయాన్ని కోనసీమ జిల్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ దృష్టికి ఉప ముఖ్యమంత్రి కార్యాలయ అధికారులు తీసుకువెళ్లారు. అతని కదలికలు, కార్యక్రమానికి జారీ చేసిన పాస్, అతను చేరడం మీద ఉన్న సందేహాలను జిల్లా ఎస్పీకి వివరించారు. తగిన విచారణ చేపట్టాలి అని చెప్పేసి పెద్ద ట్వీటే చేశాడు పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారి రాజోలు పర్యటన అటర్ ఫ్లాప్ కావడంతో సొంత పార్టీ నేతలనే తనను ప్రశ్నించడం స్టార్ట్ చేశారని చెప్పేసి మళ్ళీ ఇక్కడ డైవర్ట్ చేసే రాజకీయాలు కూడా మొదలుపెట్టేశాడు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా జనసేన పార్టీ. ఎందుకంటే సొంత పార్టీ నేతలే తనను ప్రశ్నించడాన్ని జీర్ణించుకోలేక టాపిక్ను డైవర్ట్ చేయడం కోసం తన పర్యటనలో అపరిచిత వ్యక్తి అంటూ మీడియాలో హంగామా చేసి అడ్డంగా దొరికిపోయింది జనసేన పార్టీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్. తీరా చూస్తే ఆ అపరిచిత వ్యక్తి జన సైనికుడే అనేసి తేలిపోయింది. సొంత పార్టీ కార్యకర్తలను చూసి పవన్ కళ్యాణ్ భయపడే పరిస్థితికి రావడం చాలా బాధాకరం అని చెప్పేసి జనసేన పార్టీ కార్యకర్తలు కూడా బాధపడిపోతున్నారు. అతను వీడియో కూడా రిలీజ్ చేశాడు. ఎవరైతే అపరిచిత వ్యక్తి అని చెప్పేసి వీళ్ళు పోస్ట్ చేశారు కదా, ఫోటో కూడా పోస్ట్ చేశారు కదా, ఆ వ్యక్తే డైరెక్ట్గా వీడియో రిలీజ్ చేశాడు. ఎస్, నేను గతంలో వైసీపీలో ఉండేవాడిని, గత 3-4 సంవత్సరాల నుంచి నేను జనసేన పార్టీలో ఉన్నాను. జనసేన పార్టీ నేను కండువా కప్పుకున్నాను. అదేవిధంగా పాస్ కూడా ఉంది నా దగ్గర, జనసేన పార్టీ మెంబర్షిప్ కార్డు కూడా ఉంది. కాబట్టి చూసుకోండి, గత 3-4 సంవత్సరాల నుంచి నేను జనసేన పార్టీ కోసం పనిచేస్తున్నాను అని చెప్పేసి మొత్తం డేటా మొత్తం అతను చెప్పేయడం కూడా జరిగింది. ఆ వ్యక్తి ఏ వ్యక్తి అయితే అపరిచిత వ్యక్తి అని చెప్పేసి మాట్లాడుతున్నారో ఆ వ్యక్తి జనసేన పార్టీ నాయకుడు, జనసేన పార్టీ కార్యకర్త. అతనే ఒక వీడియో కూడా రిలీజ్ చేశాడు. ఆ వీడియోలోనే మీరు అందరూ కూడా వినండి, చాలా స్పష్టంగా వినండి. ఆ జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కూడా చేరే విధంగా పంపించండి. ఎందుకంటే సొంత పార్టీ నాయకుల్ని ఈ విధంగా అవమానపరిస్తే పరిస్థితి ఎలా ఉంటుందో తర్వాత తర్వాత కనిపిస్తుంది. సొంత పార్టీ నాయకులు ప్రశ్నించడం వల్ల కొంపలు మునిగిపోయేదేం ఉండదు, అర్థమైందా? అంతేగాని ప్రశ్నించాలని చెప్పేసి అతను మా పార్టీ నాయకుడే కాదు, మా పార్టీకి సంబంధమే లేదు, వైసీపీ నాయకులు అపరిచిత వ్యక్తులు, వైసీపీ వాళ్ళు దొంగతనంగా మా పార్టీలోకి మా పార్టీ కార్యక్రమాలకు పంపిస్తున్నారు, అక్కడ నుంచి ప్రశ్నలు కూడా లేవనెత్తిస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. కాబట్టి ఏ పార్టీ నాయకుడైనా సరే ప్రశ్నలు లేవనెత్తితే తప్పేముందో మనకైతే అర్థం కాలేదు. ఏమైనా సమస్య ఉంటేనే కదా వాళ్ళు ప్రశ్నలు లేవనెత్తుతారు, ఏ పార్టీ వాళ్ళైనా సరే. మరి అక్కడ సమస్య లేనప్పుడు వాళ్ళు ఎందుకు ప్రశ్నిస్తారు? వాళ్ళు సమాధానం చెప్పాల్సిన పని డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్కి లేదా? ఏ రాజకీయ నాయకుడికైనా సరే లేదా? కామన్ ప్రజలు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా సరే ప్రశ్నిస్తారు, సమాధానం చెప్పాలా? అంతేగాని అతని మీద మళ్ళీ నెగిటివ్ అభాండాలు, ఇది ఎంతవరకు సంబంధించిందో మనకైతే అర్థం కాదు. ఎనీహౌ, ఆ జన సైనికుడి యొక్క మాటలు మీరు అందరూ కూడా ఒకసారి వినండి.
లిక్కిపురం మండలం గూడపల్లి గ్రామం. నా పేరు పున్నరామ నరసింహ. ఈరోజు పవన్ కళ్యాణ్ పర్యటనలో మొన్న 26వ తారీఖున గూడపల్లి గ్రామానికి రావడానికి జరిగింది. దాంట్లో సుందర శ్రీనుబాబు గారు, వైస్ ఎంపీపీ గారు ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి పాస్ తెచ్చుకోవడం ద్వారా నాకు ఆయన అనుచరులుగా నేను ఉంటూ ఆయన కూడా తిరుగుతూ ఆ పాస్ నేను పట్టుకెళ్ళి ఎమ్మెల్యే గారి దృష్టిలో పవన్ కళ్యాణ్ పర్యటనలో నేను ఎదురు కొనసాగాను. నేను గతంలో వైసీపీ నాయకుడిగా పనిచేస్తూ ఇప్పుడు జనసేన సభ్యత్వం 3 ఇయర్స్ చేయించుకుంటూ కొనసాగుతున్నాను. దీంట్లో పవన్ కళ్యాణ్ గారి అభిమానిగా ఉంటూ చిరంజీవి గారి బ్లడ్ బ్యాంకులో 13 సార్లు బ్లడ్ డొనేషన్ చేయడం వల్ల ఇవాళ నాయకుడిగా నేను ఎదురుగా వెళ్ళడం వల్ల కొంతమంది అనేక మంది ఫేస్బుక్లో ఆరోపణలు గతగా రకరకాలుగా పాత ఫోటోలు అవి పెడుతూ ఇవాళ నేను జనసేన సభ్యత్వం 3 ఇయర్స్ కడుతూ ఉంటూ వీర అభిమానిగా ఉంటూ బ్లడ్ డొనేషన్ చేస్తూ నేను కొనసాగుతున్నాను. ఇటువంటి దుష్పరిచయాలు నా మీద ఎటువంటి పెట్టుకోకుండా మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ జై జనసేన.